హాయ్ అండి, welcome to S R fashion nine two nine డోలా అండి, పార్ట్ త్రీ. ఇంతటితో ఈ శారీస్ అన్నీ అయిపోయినట్టేనండి. ఉన్న శారీస్ అయ్యో కొంచెమే ఉన్నాయండి, ఒక టెన్ ఉంటాయి అంతే, ఎక్కువ లేవు. ఇవి వీడియో చేసేసి క్లియర్ చేసేద్దాం అనుకొని వీడియో చేస్తున్నాను. ఇంకా ఉన్న శారీస్ అన్నీ పెట్టేస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంట వెంటనే బుకింగ్ చేసుకోండి. ప ఇదైతే బ్లౌజ్ అండి, పళ్ళు. ఇది ఒక రకమైన నెమలకంఠం కలర్ అండి. ఫోన్లో ఎలా కనపడుతుందో అలాగే ఉంటుంది, తిక్కుగా ఉండదండి, అట్లా అని లైట్గా లేదు, ఒక రకమైన కలరు. ఇది డోలా ఫ్యాబ్రిక్, చాలా మంచి హెవీ క్వాలిటీ అనమాట. బాగుంది శారీ, బార్డర్ అయితే చాలా బాగుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు. మళ్ళీ ఈ ఐటెం దొరకదు, దొరకనంటే దొరకదు అంతే అండి. శారీస్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. ఓకేనా?
ఇంక మనీ వేయలేదు అక్క.
ఒకటో నెంబరు
ఇది అడిగారు ఒకళ్ళు, వేయలేదు.
వేసినట్లేరు, చూడలేదు నేను కూడా. ఫ్రీ షిప్పింగ్ అండి. ఉన్న కలర్స్ ఇవేనండి. ఓకే, మీకు వెంట వెంటనే మీ మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఐటమ్ అనేది ఇప్పుడు ఈ వీడియో తీస్తే ఇంకా ఐటమ్ శారీస్ లేవు, అయిపోయినట్టే. ఓకే, ఇది బ్లౌజ్ అండి, పళ్ళు. ఇది బ్లౌజు చాలా పెద్దది ఇస్తాడు. ఇది పళ్ళు అండి. పళ్ళులో కూడా ఎలిఫెంట్ చూసారా, ఎలిఫెంట్ ఇలా గుర్రాల హౌస్ అట్లా వచ్చాయి. ఇదంతా మీనా వీవింగ్. అయితే ఇది గ్రీన్ కూడా ఒక డల్లిష్ గ్రీన్ అండి, తిక్కుగా లేదు. నల్ల పచ్చ కానీ బాటిల్ అలాంటివి కాదు, ఒక రకమైన చెక్క పొడి కలర్, అంటే ఇది ఒక రకమైన కలర్ అండి, తిక్కుగా లేదు. బార్డర్ అయితే చాలా తిక్కుగా ఉంది. ఇదంతా మీనా వీవింగ్. ఓకే, ఇది హెచ్ఓ క్రేప్ అండి, మళ్ళా డోలా కాదు, హెచ్ఓ క్రేపు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. బాగుందండి. యాక్చువల్గా ఇవి డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే పర్టికులర్గా చెప్తాను. ఓకే, మళ్ళీ డ్యామేజ్ వచ్చిందా అని అడగద్దు. ఏదైనా ఉన్నా కూడా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి ప్లీజ్. రిక్వెస్ట్ అనుకోండి, చెప్పడం అనుకోండి, ఏదైనా అనుకోండి. ఇది డల్ కలరేనండి. మళ్ళా ఇలా వచ్చింది అలా వచ్చింది అని మాత్రం అనొద్దు. నే నో రిటర్న్ అండి. నేను ఏదైనా చెప్పే అమ్ముతున్నా. ఎక్కడైనా డ్యామేజీ వస్తుందనే తీసుకోండి, డ్యామేజీ రాదని తీసుకోవద్దు. డ్యామేజీలోది డ్యామేజీ వచ్చిద్దనే తీసుకోండి. ఈ ఐటెం అయితే రాదు కదా. పల్ బ్లౌజ్ అండి. శారీ వచ్చేసరికి పళ్ళు ఇలా వస్తుంది. ఇవే మీకు ఒకటే కలర్లో త్రీ శారీస్ ఉన్నాయండి. ఇదే డిజైను ఇదే కలర్లో ఈ త్రీ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలి అంటే చూడండి. రెడ్ అండి, ఇదిగోండి ఇలా వచ్చింది డ్యామేజ్ మధ్యలో. ఓకేనా? ఇలా శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. ఇలా వచ్చింది, అలా వచ్చింది అనొద్దు. మీకు నచ్చితేనే తీసుకోండి దాంట్లో. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎన్నో నెంబరమ్మా? రెండు, మూడా?
మూడు.
మూడో నెంబర్ అండి. ఇది పళ్ళు అండి. మార్నింగ్ వీడియో చేశాను. మార్నింగ్ వీడియోలో ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇవి ఒక రెండు మూడు ఉంటే మళ్ళీ ఇందులో కూడా పెట్టేసాను. మీకు ఎవరికైనా కావాలి అంటే చూసి తీసుకోండి, ఓకేనా? నేను ఏదైనా డ్యామేజ్ వస్తే నేను పర్టికులర్గా చెప్తా. నా కళ్ళకు కూడా ఒక్కోసారి కనపడదండి. ఓకే, అలా కనపడని అయినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే పెట్టుకోండి. నాలుగో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఒక్క నిమిషం. ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి రెడ్ అండి. యాక్చువల్గా అడిగి వదిలేయద్దు ప్లీజ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటేనే ఫోటో పెట్టండి, లేదంటే పెట్టద్దు. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. మంచి రెడ్ అండి. మీనా వీవింగ్ ఎంత బాగుందో తెలుసా శారీ, చాలా బాగుందండి. ఓకే, పళ్ళు పళ్ళులో డ్యామేజ్ వచ్చిందండి కొంచెం ఇలా. మంచి డోలా అండి. ఐదో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది పళ్ళు, బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుంది. కాకపోతే ఇది మాత్రం చాలా బరువు ఉందండి. మీరు ఇది లంగాలకి కానీ శారీకైనా బాగుంటుంది. ఇది ఇలా అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుందాం అనుకొని కట్టుకుందాం అనుకున్న వాళ్ళే పెట్టండి, ఓకేనా? ఆరో నెంబర్ అండి. నేను చెప్తున్నాను కదా, అది కొంచెం బరువుగానే ఉంది. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలా ఇదంతా కూడా వీవింగే, కాకపోతే డల్లిష్ వీవింగ్ అనమాట. మీరు నచ్చలేదని మాత్రం రిటర్న్ పెట్టితే నేను రిటర్న్ తీసుకోనండి. ఓకే, ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా అలా వస్తుంది, ఇలాగే వస్తుంది. ఇప్పుడు రెడ్ చూసారు కదండి, సేమ్ యాస్టీజ్ అదేనండి. ఓకే, కాకపోతే కలర్ మార్పు. ఇదేమో కృష్ణ బ్లూ, ఇది రత్న, ఇదేంటి నెమలకంఠం కలరు, అదేమో రాణి కలరు. రాణి కలర్లో కూడా మొత్తం వీవింగ్ వల్ల అది డల్గా అనిపిస్తుంది అనమాట, అంతే. ఏడో నెంబర్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలాగే టెంపుల్ బార్డర్ వస్తుంది. డోలా నలిగినట్టు అనిపిస్తుంది కదా, అంటే యాక్చువల్గా ఇది కట్టల్లో వస్తాయి కదండి, కవర్ల ప్యాకింగే, కాకపోతే ఇలా నలిగినట్టుంది. ఒక్కసారి మీరు ఐరన్ చేయించుకోండి, శారీ అయితే నీట్గా వస్తుంది. పళ్ళు అండి, పళ్ళులో చాలా చిన్న హోలు అంతే, ఇంకెక్కడ ఏమీ లేదు. బాగుందండి శారీ అయితే. ఎనిమిదో నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double nine
nine.
double seven double nine triple six three eight six అండి. ఎనిమిదో నెంబర్ కదా ఇది. ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.